పిల్లలు చిత్రానికి రంగులు వేయండి. చూసారు కదా, ఇది ఏంటి బొమ్మ?
హెన్ కోడి.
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 ఓకే, కోడి పుంజు కదా. దీనికి క్రేయాన్స్తో రంగులు వేయాలి. ఓకేనా?
నేను
ఓకే ఓకే. ఇక్కడ చూడండి, ఇదేంటిది?
గంప.
గంప. ఇది కూడా గంపే. ఈ అక్షరం ఏంటిది?
గం
ఇది ప.
ప.
ఇది ప, ఇది గమ్ కదా. చూడండి, ఈ గమ్ ఈ గంపలో వేయాలన్నమాట. ఓకే, ఇది గమ్ గమ్. ఓకేనా? ఇది కూడా
గం
ఇంకెక్కడ ఉంది గమ్ము?
నోసా.
ఇంకెక్కడ? ఇదేంటిది?
ప.
పా. ఇదేంటిది?
ప.
ఇది ఇది పా కదా. ఈ పాని తీసుకొచ్చి ఈ గంపలో వేద్దాం. ఓకే, ఇదేంటిది?
ప.
ఈ పా ఉన్న కోడి పిల్లని తీసుకొచ్చి ఈ గంపలో వేద్దాం. ఇదేంటిది?
స.
సా. ఇదేంటిది?
ప.
మళ్ళీ పాని తీసుకొచ్చి ఈ గంపలో వేద్దాం. ఓకే, గం ప.
గం ప.
చిత్రాలను చూడండి. మొదటి పదంలోని గమ్ అక్షరానికి రెండవ పదంలోని ప అక్షరానికి సున్నా చుట్టాలి. ఓకేనా? మొట్ట మొదటి అక్ష మొదటి పదంలో దేనికి సున్నా చుట్టాలి?
గ.
గాక గమ్.
ట. గం.
గా పక్కన సున్నా పెడితే గమ్.
గం. ప.
ఇదేంటిది?
ప. గం ప.
ప. అవి ఇక్కడ రాయాలన్నమాట గళ్ళలో. గమ్
గం ప.
ప, గంప.
గంప.
గళ్ళలోని గా సున్నా ప అక్షరాలను గుర్తించండి. ఒక్కో అక్షరానికి ఒక్కొక్క రంగు, అంటే గాకు ఒక రంగు, సున్నా ఒక రంగు, పాకు ఒక రంగు వేయాలన్నమాట. ఇప్పుడు గా ఎక్కడ ఉందో చూద్దాం. ఓకే,
ఎస్.
ఇదేంటిది? ఇది గాయ కదా, గా.
ఎస్.
అలాగే ఇంకెక్కడైనా ఉందా గా? ఎక్కడ?
ఎస్.
ఓకే, ఇంకెక్కడైనా ఉందా గా?
లేస.
సరిగ్గా చూడండి.
నోస.
ఓకే, తర్వాత మనం సున్నాకి, ఇది సున్నా, ఇది సున్నా. ఇంకెక్కడైనా ఉందా?
నోస.
తర్వాత ప. ఓకే,
ఎస్.
ఇది ప, ఇక్కడ కూడా ప. ఇంకెక్కడైనా ఉందా?
నోస.
చూడండి, ఈ విధంగా గాకి ఒక అక్షరం ఒక రంగు, అలాగే సున్నాకు ఒక రంగు, పాకు ఒక రంగు వెయ్యాలి మీ వర్క్ బుక్లో. ఓకేనా?
ఎస్.
ఇది చూడండి, చిత్రం పదం జతపరచండి. ఇదేంటిది? స గం, సగం.
సగం.
చూడండి, ఇక్కడ కొబ్బరి పిచ్చి సగం ఉంది కదా, సగం.
ఎస్.
దీనికి దీనికి మ్యాచింగ్ చేస్తాం. ఇదేంటిది?
నగ.
నా గా, నగ. ఇది నగ. ఓకేనా?
గంప.
గంప. మీ అందరికీ గంప బాగా తెలిసిపోయింది.
ఎస్.
పిల్లలు గంప పదాలను కలుపుతూ కోడిపిల్ల గంపను చేరడానికి దారి చూపించాలి. ఇక్కడ చూడండి, గంప అనే పదాలు మాత్రం కలుపుతూ ఓకే కోడిపిల్లని గంప దగ్గరికి తీసుకెళ్ళాలి మనం. చూడండి, కోడిపిల్ల దగ్గర నుంచి గంప గంప, మళ్ళీ చూడండి ఒకసారి గంప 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 గంప, ఇది కూడా గంప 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 గంప.
గంప.
కోడిపిల్ల గంపలోకి వెళ్ళిపోయింది. కింది పదాలలో వేరుగా ఉన్న పదానికి సున్నా చుట్టండి, ఖాళీలో రాయండి. చూడండి ఇక్కడ ఇదేంటిది పదం? గంప.
గంప.
ఇది గంగ, ఇది గంగ, ఇది గంగ.
గంగ. గంగ. గంగ.
వేరుగున్న పదం ఏంటి?
గంప.
గంప గంప. ఓకే చూడండి ఇక్కడ గా పక్కన గా పక్కన సున్నా పెడితే గం ప గంప.
సున్నా పెడితే గం. ప. గంప.
ఇది చదవండి, వం గా వం గా వంగ వం గా వంగ.
వంగ. వంగ. వంగ. వంగ.
సగం.
సగం.
ఇదేంటిది?
సగం.
సగం. స గం సగం. ఇది వేరుగా ఉంది కాబట్టి దీనికి సున్నా చుట్టి ఇక్కడ రాస్తాం, స
గం.
గం సగం.
సగం.
అలా ఇక్కడ చూడండి, ప గ డం పగడం, నా గ నగ, ప గ డం పగడం, ప గ డం పగడం.
పగడం. పగడం. నగ. పగడం. పడడం. ఇది
అన్ని పగడాలు ఉన్నాయి కాబట్టి ఇది ఒకటి వేరుగా ఉంది కాబట్టి ఇక్కడ నగాకి సున్నా చూడదాం.
సున్నా చుట్టాలి. సున్నా చుట్టాలి.
ఇక్కడ నగ రాద్దాం. చూడండి ఒకసారి, నా
నగ. నగ. ఖ.
గ నగ.
నగ.
చూడండి, కింది రెండు గడలోని పదాలను చదవండి. ఒకే రకమైన పదాలకు ఒకే రంగు వేయండి. ఇక్కడ గంప, ఇది పడవ, సగం,
గంప. పడవ. సగం.
పనస,
పనస.
సగం, వడ, నస, గంప.
సగం. వడ. నస. గంప.
చూడండి ఇక్కడ గంప గంప ఒకే రకమైన పదం ఉంది కదా, ఒకే రకమైన పదానికి ఒకే రంగు వెయ్యాలి మనం.
స. సగం సగం.
ఓకే, ఇక్కడ గంప ఉంది కాబట్టి గంపకే ఒక రంగు, ఇక్కడ గంపకు ఒక రంగు వేద్దాం. ఓకే, అలాగే ఇంకా ఒకే రకంగా ఉన్న పదాలు ఇంకేమున్నాయి? పడవ ఇక్కడ ఉందా? లేదు. సగం, సగం ఉంది చూడండి ఇక్కడ, ఈ సగం సగం. పనస ఉంది ఇక్కడ?
దోశ.
లేదు. ఓకే, ఇవి గుర్తుపెట్టుకుని ఇలాగే చేయాలి వర్క్ బుక్లో. చుక్కలు కలుపుతూ రాయండి. చూడండి, ఇది ఏంటిది అక్షరం? నా, ఇది గా.
నా. గ.
చూడండి ఇక్కడ ఎప్పుడు చూచిరాత రాసేటప్పుడు మనం కింద నుంచి పైకి రాయాలి కాబట్టి ఫస్ట్ ఇక్కడ రాద్దాం. ఫస్ట్ మనం ఇక్కడ రాద్దాం. చూడండి చుక్కలు కలుపుతూ. మరి చూడండి ఇక్కడ జంట రూల్ రాసేటప్పుడు ఇందాక ఏం చెప్పాను? జంట రూల్లో రాసేటప్పుడు ఏం చెప్పాను? ఈ జంట రూల్ నుంచి బయటకు వెళ్లకుండా రాయాలి అక్షరాలు అని చెప్పానా? నా. చూడండి ఇక్కడ గ నగ.
గ నగ
ఇక్కడ చూడండి, మళ్ళీ చూడండి, ఇలా చుక్కను కలుపుతూ ఇక్కడ ఎలా ఉందో అలాగే రాయాలి. నా
గ నగ గ నగ
గ నగ. ఇక్కడ కూడా అలాగే చూడండి, నా
నా క
గ
గ నగ
నగ.
నగ
ఇక్కడ చూడండి, ఇక్కడ గంప.
గ
ఇక్కడ కూడా చూడండి, ఫస్ట్ గ
గ
సున్నా
సున్నా ప గంప గంప
ప గంప. మళ్ళీ ఇక్కడ కూడా గ
గ గంప గంప సున్నా ప ప గ సున్నా ప
సున్నా గం ప గంప.
గంప గ
మళ్ళీ ఇక్కడ కూడా గ సున్నా
సున్నా గం ప ప
ప. చూడండి, జంట రూళ్ళు రాసేటప్పుడు ఇలాగే రాయాలి, ఓకేనా? కింది చిత్రాల ఆధారంగా పదాలు రాయండి. ఇదేంటి చిత్రం?
గమ
గంప. ఇది పడవ.
పడవ వడ
ఇది ఓడ. చూడండి, ఒకటవ గడిలో ఇక్కడ గంప అని రాయాలి మనం. చూడండి, గం
ప
ప. రెండవది ఏంటి?
పడవ
పడవ. అందుకని ఇక్కడ ప ఉంది కాబట్టి డ వ పడవ. ఇదేంటి మూడో చిత్రం?
వడ
వడ. ఇక్కడ వా ఉంది కాబట్టి ఇక్కడ డా రాస్తే సరిపోతుంది, వడ.
వడ
ఈ క్రింది చిత్రాల్లో వేరుగా ఉన్న చిత్రాన్ని గుర్తించండి, వాటి పేర్లు రాయండి. చూడండి, ఇక్కడ ఇది ఇవన్నీ కూడా మందార పూలు. ఇది ఒక్కటి ఏంటిది?
గంప
గంప కాబట్టి ఇది వేరుగా ఉంది కాబట్టి మనం గంప, గంపనే రౌండ్ చేసి ఇక్కడ గంప అని రాయాలి.
గం
గంప రాయవచ్చు కదా,
గ ప
గం
ప
ప గంప.
ప గంప
చూడండి, నగ. ఇది పనస పనస పనస. వేరుగా ఉన్నది ఏంటి?
నగ
నగ. నగ కాబట్టి ఇక్కడ నగ అని రాయాలి. నా
గ గ
గ
గ నగ పడవ
నగ. ఇదేంటి చూడు, ఇదేంటిది?
వడ
వడ. ఇది వడ, ఇది పడవ, ఇది వడ. ఇక్కడ వేరుగా ఉన్నది ఏంటి?
పడవ
పడవ. పడవని రౌండ్ చేసి ఇక్కడ పడవ అని రాయాలి. ప డ
ప డ డ వ వ పడవ
వ పడవ. క్రింది అక్షరాలను కలుపుతూ పదాలు చదవండి, రాయండి. అక్షరాలను కలుపుతూ రాయాలన్నమాట. ఇదేంటిది?
గ
గా.
డ ప గడప
ఏంటిది? వెరీ గుడ్. డా ప గడప.
గడప గడప గ డ గ గ గడ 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 గడ
మళ్ళీ గా రాసి డ గ డ గడ గడ.
గడ గడ.
తర్వాత చూడండి మళ్ళీ గా రాసి స, మళ్ళీ గా స, గస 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 గస.
నా గస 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 గస.
ఇక్కడ చూడండి ఇదేంటిది అక్షరం?
వాడ వడ వడ డ వా వ డ వడ వడ.
ఇదేంటి అక్షరం? వా. ఏంటిది? వా. ఇదేంటిది? డ, వడ. ఇది మళ్ళీ ఇక్కడ వా రాసి ఇక్కడ ఏంటిది?
వా నం వడనం
నం, వనం. ఇక్కడ ఏంటిది? మళ్ళీ వా రాసి ఇది ఏంటిది?
వానవడ స వస వస.
స, వస.
వస.